నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మిథున రాశి యందు కన్యా రాశి వారి మీద ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కన్యా రాశి వారికి గురు భగవానుడు యొక్క ట్రాన్సిట్ వచ్చేసేసి మీకు దశమ స్థానానికి, అంటే భాగ్యస్థానం నుంచి దశమ స్థానానికి ఆయన మూవ్ అవ్వడం జరుగుతుంది. ఈ దశమ స్థానం అంటే లాస్ట్ 1 ఇయర్గా కూడా మీకు బాగుందనుకోండి. లాస్ట్ ఇయర్ మే 2 ఆల్మోస్ట్ ఇంకక్కడి నుంచి కూడా మీకు బాగున్నట్టే. సో ఈ బాగున్న ఫేజ్లో ఈ మే లాస్ట్ ఇయర్ 2024 నుంచి ఇప్పుడు 2025కి మే 15కి అవుతున్న ట్రాన్సిట్ మిథున రాశి యందు మీకు ఆయన ద్వితీయ, చతుర్థ, షష్టమ స్థానాల మీద ఆయన చూపడడం జరుగుతుంది. అయితే ద్వితీయ, చతుర్థ, షష్టమ స్థానాల్లో ఆయన చూపు పడినప్పుడు అండ్ అందులో దశమ స్థానానికి గురువుగారు వచ్చినప్పుడు మీ ఎంప్లాయ్మెంట్ జోన్ని, మీ కెరియర్ ఆపర్చునిటీని, మీ బిజినెస్ వైజ్గా మీ గ్రోత్ని, మీ ఆపర్చునిటీని చూడడం జరుగుతుంది. ఇక్కడ లాస్ట్ ఇయర్ మీకు కెరియర్ పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, కెరియర్లో ఉన్నవాళ్ళు, లేదు కెరియర్ కాదు అనుకున్న వాళ్ళకి అంటే ఇంకా మామూలుగా హోమ్ మేకర్స్ కానివ్వండి, అట్లాంటి బ్యూటిఫుల్ హ్యూమన్ బీయింగ్స్కి భాగ్యపరంగా ఫార్చ్యూన్ పరంగా కూడా బాగుంటుంది. ఇప్పుడు దశమ స్థానానికి వెళ్తున్న గురుగారు మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ తేవడము, కొత్త ఆపర్చునిటీస్ మీకు ఇవ్వడము లాంటివి జరుగుతాయి. లేదా స్థల మార్పులు, ఉద్యోగ మార్పులు, స్థాన చలనాలు లాంటివి జరుగుతాయి. ట్రాన్స్ఫరబుల్ జాబ్స్లో ఉన్న వాళ్ళకి స్థాన చలనాలు జరగడం లాంటివి ఉంటాయి. ఎంతో కాలంగా మేము ట్రాన్స్ఫర్స్ కోసం అప్లై చేసుకుంటున్నాము, రాలేదు అనుకున్న వాళ్ళు ఇక్కడే అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ట్రై చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే మీకు ఇక్కడ stability and happiness in terms of employment ఉంటుందండి. అంటే లాస్ట్ 1 ఇయర్కి పోల్చితే కూడా ఇప్పుడు ఇంకా కొంచెం స్టెబిలిటీ ఉండడము, తర్వాత హ్యాపీనెస్ ఉండడము, ఉద్యోగపరంగా మీరు కొంచెం కుదుట పట్టము లాంటివి ఇక్కడ బాగా కనబడుతున్నాయి. అంటే అమ్మయ్య, we are in a better shape.
ఈ పొజిషన్లో చక్కగా ఉండగలం, ఎంతో కాలం ఉండగలము అనుకునే పొజిషన్ ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ అన్నమాట. ద్వితీయ స్థానాన్ని చూస్తున్న చంద్రభగవానుడు మీకు కుటుంబ పరంగా కానివ్వండి, లేకపోతే అంటే వివాహం కాని వాళ్ళకి వివాహం సెటిల్ అవ్వడము, వివాహం అయిన వాళ్ళకి ఫ్యామిలీ ప్లానింగ్ ధోరణిలో వెళ్దాం అనుకున్న వాళ్ళకి కాస్త ఫ్యామిలీ ప్లానింగ్ ఆస్పెక్ట్స్లో కొంచెం అంటే ప్లానింగ్ చేసుకోవడము, అక్కడ ఇంట్రెస్ట్ అనేది కలగడము లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే చిల్డ్రన్ పాత్లో వెళ్దాము అనేసి. తర్వాత ఇక్కడ mother health, mother in law, mother figures వీళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటారు గురుగారు. అంటే తల్లి, తల్లి సమానులు, తల్లి, అత్తగారు, పిన్ని, పెద్దమ్మ, ఇంకా అందరూ ఉంటారు కదా ఈ తల్లి సమానులు ఫిగర్స్, వీళ్ళందరినీ కూడా చాలా చక్కగా ఆయన దృష్టి ఉంటుంది కాబట్టి తల్లి సమానులతో మీ బంధాలు, బంధుత్వాలు, ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు పెరగడానికి ఇక్కడ సంపూర్ణ అవకాశాలు ఉంటాయి. ఎవరికైనా సరే తల్లి సమానులతో కానీ, తల్లితో కానీ, అత్తగారితో కానీ, ఎవరితో అయినా సరే మీకు గనక బంధాలు బంధుత్వాలు బాగోలేవు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ you can work towards improving your relationship. అంటే ఏం చేయాలి అంటే వాళ్ళతో కాస్త ప్రేమగా ఉండడము, తర్వాత వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడము, లేకపోతే కలిగిన మనస్పర్ధల్ని ఇంకా మర్చిపోదాము అని వాళ్ళకి ఒకసారి నమస్కారం పెట్టి ఇంకా వాళ్ళని అంటే కొంచెం అక్కును చేర్చుకుంటే ఇంకా వాళ్ళకు కూడా మనసు కరుగుతుంది కదండి. Everybody has blood underneath their skin, nobody has water. So all such things అవన్నీ కూడా చాలా గ్రేట్గా ఉండడము, ఫ్యామిలీ బాండింగ్ బాగుంటుంది, మీకు మీ పిల్లల పట్ల కూడా బాగుంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ కన్యా రాశి వాళ్ళు మీరైతే మీ పిల్లల పట్ల మీ పిల్లల యొక్క ఆదరణ, ప్రేమ, అనురాగాలు కూడా మీకు చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ ఇంకొకటి, మీరు open plots, lands, houses, home construction ఇటువంటివి ఏమన్నా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది చాలా కరెక్ట్ టైం. ఈ టైంలో కనుక మీరు చాలా చక్కగా మీరు ప్రిపేర్ అయ్యి ఉంటే మాత్రం అన్ని ఆస్పెక్ట్స్లో అన్ని ఫ్యాక్టర్స్తో మీరు ప్రిపేర్ అయ్యి ఉంటే ఈ టైంలో మీరు చక్కగా ముందుకు వెళ్ళి ఈ గృహాలు కట్టించుకోవడం కానివ్వండి, కొనుక్కోవడం కానివ్వండి, భూ స్థలాలు, భూములు కొనుక్కోవడం కానివ్వండి, కొనుగోలు చేయడం కానివ్వండి, లేకపోతే ఉత్తరోత్తర తర్వాత కట్టుకోవడానికి కానివ్వండి, సేకరణ, భూసేకరణ లాంటివి ఇక్కడ చేసుకోవచ్చు. షష్టమ స్థానం మీద గురువు భగవానుడి యొక్క దృష్టి పడుతోంది కాబట్టి ఇక్కడ రుణ రోగ శత్రు బాధలు ఉంటాయి. రుణ రోగ శత్రు బాధలు తలెత్తుతాయి. అంటే రుణాలు తీసుకోవాల్సిన అవసరం రావడము, రుణం తీసుకోవడం అంటే అవసరం ఉన్నా లేకపోయినా ఒక చిన్నది ఒక్కొక్కసారి అనుకోకుండా తీసేసుకుంటూ ఉంటారు. అంటే అది నిజంగా అవసరం లేదు, బట్ అది అలా వచ్చేస్తుంది అంతే కదా. అటువంటివి అంటే as simple as a credit card తీసుకోండి, మీకు అది రుణం కిందకి రాదు, బట్ అది రుణ సంబంధితమైన కార్డే అంతేనా. సో మీకు అది ఫ్రీగా అలాట్ అవ్వడము, సరే పడి ఉంటుందిలే అని ఉంచుకోవడం, అది కూడా ఒక చిన్న లోనే.
శత్రువులు అంటే అంతర్గత బహిర్గత శత్రువులు ఎవరైనా ఉన్నా సరే, ఎవరు ఆపుతున్నారు మీ పనులు కానివ్వండి, మీ ఎంప్లాయ్మెంట్లో, మీ బిజినెస్లో, మీ ప్రొఫెషనల్ లైఫ్లో, మీ పర్సనల్ లైఫ్లో ఏమైనా ఆటంకాలు కలిగిస్తున్న వాళ్ళు కానీ ఇటువంటి వాళ్ళు బయటపడతారు. బయటపడినా కూడా ఇబ్బంది అంటూ ఏం లేదు. మీరు ఎంతో చక్కగా ఇక్కడ ముందుకు వెళ్ళి అంటే వాళ్ళతో సజావుగా బిహేవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం లేదు. లేదు అసలు వాళ్ళతో ఇంకా బిహేవియర్ ఏంటి అనుకుంటే చక్కగా వాళ్ళని దూరం పెట్టేసేసేయచ్చు. రోగాల సంగతికి వద్దాం. రోగాలు అంటే రుణరోగ శత్రు బాధల్లో ఇక్కడ రోగాలు థర్డ్ది. ఈ రోగ బాధ అనారోగ్యం సుస్థి అనే దానికి వస్తే ఇక్కడ ఏమవుతుందంటే దాగి ఉన్న అనారోగ్యం కానివ్వండి ఏదైనా సరే బయటపడడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. లేదా చిన్న చిన్న ఇండైజెషన్ ఇష్యూస్వి దాంతోపాటు ఇంకేదైనా అసలు ఇది ఎందువల్ల వచ్చింది, ఎంతో కాలంగా ఉన్న దాగి ఉన్న హిడెన్ డిసీజ్ సడన్గా బయటపడి బట్ దాని కారణం అంతుపడుతుంది.